షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండి అప్లికేషన్ మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు అదే ఆయనకి పైసలు తక్కువ అప్లికేషన్లు ఫుల్ రాలేదట ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చాడు అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి ఇంకా కొన్ని దుకాన్లు పెట్టాలి ఇంకా పైసలు సంపాదించాలి జనం తాగాలి ఊగాలే రేవంత్ రెడ్డి నిండాలి ఎండాలి నీకు ప్రజల మీద సోయి లేదు మరిగా కేసీఆర్ కిట్ ఎందుకు అంత లేదు బస్తీ దవాఖానల జీతాలు ఎందుకు వస్తలేవు బస్తీ దవాఖానల మందులు ఎందుకు లేవు బస్తీ దవాఖానలో పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడున్న రివ్యూ చేసినావా మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రీ మూడు లక్షలు ఫీజు పెట్టుండ్రీ రేటు పెంచుండ్రీ పైసలు సంపాదించుండ్రి దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం అదే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్ బాగుంది దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు కానీ ఈనాడు ఏమైపోయింది బస్తీ దవాఖానాలకే సుస్తి పట్టింది పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు గోళీలు లేవు పరీక్షలు లేవు ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాక్టర్ సార్ పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి అంటే జిహెచ్ఎంసీ అసలు పనితీరు బాగలేదు చివరికి బస్తీ దవాఖాన పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు బయట కొండేసి దానిలో కరెంట్ నడుస్తుంది కొని ఆడపోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయి అంట బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి బ్యాటరీ అయిపోతే మాకు బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్ అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం లేకపోతే బ్యాటరీలు లేకు పెడుతున్నాము అందరు